తిరుపతి సమీపంలో ఉన్న మోహన్బాబు యూనివర్సిటీ వద్ద మరోసారి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి మోహన్బాబు కుమారుడు మంచు మనోజ్ మౌనిక దంపతులు యూనివర్సిటీ వద్దకు రాగా అనుమతి లేదని పోలీసులు అడ్డుకున్నారు తాత నానమ్మ సమాధులకు నివాళులు అర్పించేందుకు వెళ్తున్నానని మనోజ్ పోలీసులకు చెప్పారు కోర్టు ఉత్తర్వుల రీత్యా ను వర్సిటీ లోపలికి వెళ్లేందుకు అనుమతి లేదని పోలీసులు మరోసారి చెప్పారు తాత నానమ్మ సమాధుల వద్దకు వెళ్లేందుకు ఎవరి అనుమతి అక్కర్లేదంటూ మనోజ్ పోలీసులతో వాదనకు దిగారు ఈ క్రమంలో కాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి గేట్లు తీయండి అంటూ గేటు వద్ద మనోజ్ బిగ్గరగా కేకలు పెట్టారు సీఐతో మనోజ్ ఫోన్లో మాట్లాడిన తర్వాత పోలీసుల సమక్షంలో సమాధుల వద్దకు తీసుకుని వెళ్లారు బయటకు వచ్చాక మీడియాతో మాట్లాడిన మనోజ్ కళాశాల హాస్టల్ విద్యార్థులను స్థానికులను కొందరు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు తండ్రి మోహన్ బాబుకు చెప్పే ప్రయత్నం చేస్తుండటంతో తనను అడుగడుగునా అడ్డుకుంటున్నారని ఆరోపించారు గారు గారు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ప్రొటెక్షన్ తో నేను లోపలికి వెళ్లి మా తాత నానమ్మల సమాధికి దండం పెట్టుకొని మా అన్న ప్రసాద్ మంచు సమాధికి దండం పెట్టుకొని కొంచెం కూర్చొని మనసులో వాళ్ళని ప్రార్థించుకొని ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలియట్లేదు ఆ సాయిబాబా మీదొట్టుగా జరగకూడదు ఎందుకని నాకు పరిష్కారం తెలిస్తే బాగుంటుంది అని తెలుసుకుంటాను తెలుసుకున్నంత వరకు ఆగను ఎందుకు ఇదంతా అనేది జస్ట్ ఒక స్టూడెంట్స్ కోసం అండ్ ఇక్కడ ఉన్న లోకల్ ప్రజల కోసం ఈ ప్రైవేట్ హాస్టల్స్ మీద జరిగే అన్యాయాలు వీటిని నేను క్వశ్చన్ చేశాను మెసేజ్ చేశాను దానికి ఈ రోజు నన్ను హైదరాబాద్ ఇంట్లో రానియకుండా ప్రయత్నించడం నా పిల్లలు ఉండగా మా అమ్మగారు బర్త్డే రోజున వచ్చి ఆ చక్కెర పోయడం మళ్ళీ నేను ఊర్లో ఆలగడ్డకి వెళ్ళిన వాడినే మా అమ్మని బ్రెయిన్ వాష్ చేసి ఇక్కడ సైన్ పెట్టుకున్నా ఏం తెలుస్తుంది సైన్ టైప్ చేసుకుని సైన్ చేయమంటే చేస్తారు ఆవిడ పాపం అలా చేయడం ఇలాగ వరుసగా చేసుకుంటూ వచ్చి ఇది ఎంతవరకు దిగజారిందంటే రెండు రోజుల నుంచి ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఎంతో కష్టపడి ఎంతో ఖర్చు పెట్టుకొని ఇక్కడ మా ఫొటోస్ మా లోకల్ లీడర్స్ ఫొటోస్ అందరిది పెట్టుకొని వెల్కమ్ స్వాగతం చెప్తూ విషయస్ చెప్తుంటే వాళ్ళందరిది ఫస్ట్ రోజు రాత్రి పన్నెండో తారీఖు పదమూడ రాత్రి పొద్దున చెప్పారు అన్న ఇలా జరుగుతున్నానంటే శరీరా సరేరా గొడవ పెట్టుకోకండి మన ఊరే కదా పండగ పూటరా అందరూ సంతోషంగా ఉండను మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చి మేము వస్తాము తెలియగానే మళ్ళీ హోర్డింగ్ లేసారు ఈరోజు పొద్దున ఒక ట్రాక్టర్ పెట్టుకొని నాకు వీడియోలు చూపించారు షాక్ అయ్యా నేను ఒక ట్రస్ట్ ట్రాక్టర్ వెళ్తుంది దాంట్లో నలభై మంది వాళ్ళు ఏడాడు నుంచో తీసుకొచ్చినారు ఒక్కొక్కడు ఉన్నాడు అలాగా కాకపోతే చూడంగానే భలే బరిగిన్నారు ఎందుకు ఢిల్లీ నుంచి అంత బాడీలు వేసుకొచ్చారో నన్ను చూడంగానే ఎందుకు అలా పారిపోయారో అర్థం కాలేదు కాకపోతే నేను ఏ గొడవకు రాలేదు ఆ రోడ్ల మీద చూస్తే మీరు పోలీసు లాఠీల్ని రౌడీలు పట్టుకొని తిరుగుతున్నారు కోర్టు ఆర్డర్ వచ్చింది బౌన్సర్స్ ఉండకూడదు అని చెప్పి కాకపోతే వీళ్ళెవరో బయట నుంచి రౌడీలు తీసుకొచ్చేసి కేవలం నేను సిఐ గారి మాట ఎస్ఐ గారి మాట డీఎస్పి గారి మాట పోలీస్ సిబ్బంది మాట వినే నేను ఈ రోజు వెనక తిరిగి వెళ్తున్నాను మర్యాదతో నేను నాకు ఏ గొడవకు రావట్లేదు ఏ దీనికి రావట్లేదు నేను నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ ఎక్కి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను